డ్యాన్స్ చేస్తూ కోడి తలను కొరికేసిన డ్యాన్సర్. పేటా ఇండియా ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు. ప్రేక్షకుల్లో పిల్లలు కూడా ఉన్నారంటూ ఫిర్యాదు. డాన్సర్ తో పాటు నిర్వాహకులపైన కేసు నమోదు. ఆంధ్రప్రదేశ్లోని అనకాపల్లిలో ఆసక్తికరమైన ఘటన వెలుగు చూసింది. ఓ డాన్సర్ నృత్య ప్రదర్శన చేస్తూ కోడిపెట్ట తలను కొరికివేశాడు. ఇందుకు సంబంధించిన వీడియో వైరల్గా మారడంతో PETA People for Ethical Treatment of Animals ఫిర్యాదు చేసింది.
ఈ ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేశారు. నృత్య ప్రదర్శనలో జన సందోహం ముందు ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా కోడి తలను తన పళ్లతో కొరికి చంపాడని కేసు నమోదు చేయాలంటూ పోలీసులు అధికారులను పేటా ఇండియా సంప్రదించింది. ప్రేక్షకుల్లో పిల్లలు కూడా ఉన్నారని, వినోదం పేరిట ఈ వీడియోను సోషల్ మీడియాలో కూడా షేర్ చేశారని పేర్కొంది. దీంతో పోలీసులు కేసు నమోదు చేశారు. జంతువుల పట్ల క్రూరత్వ నిరోధక చట్టం పంతొమ్మిది వందల అరవైలోని సంబంధిత సెక్షన్ల కింద డాన్సర్తో పాటుగా నిర్వాహకులపై కూడా ఎఫ్ ఐ ఆర్ నమోదు చేశారు.